కాకి బట్టలున్నాయి ఇక్కడ, జాగ్రత్త, నోరు తెరిచారో కాల్చి చంపేస్తాను. ఇదిగో ఈ మాటలు మాట్లాడుతున్న వ్యక్తి ఆరాకోరా వ్యక్తి కాదు, గల్లీలో తిరిగే రౌడీ షీటర్ కాదు, ఎలాంటి అనుభవం లేని వ్యక్తి కాదు, సోయి లేని దుర్మార్గుడు అంతకన్నా కాదు. బట్టలు వేసుకోవడంలో నైపుణ్యం ఉన్న వ్యక్తే, న్యాయం ధర్మం చట్టం తెలిసిన వాడే. ఇదిగో ఈ మాటలు మాట్లాడుతున్న వ్యక్తి ఎవరో కాదు, తాజాగా andhra pradesh లో పులివెందులలో సంబంధించిన పులివెందుల డిఎస్పి వీరాంగం ఇదంతా కూడా. ఎస్, పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. పులివెందుల ఒంటిమిట్టలో జరుగుతున్న ఒక్క ఎన్నికకు ఏకంగా రాష్ట్రం మొత్తం కూడా ఎంత హాట్ టాపిక్గా మారిందో కూడా మనం అందరం చూస్తున్నాము, అందరం వింటున్నదే. కేవలం కూటమి అధికారంలో ఉండడం, jagan సొంత నియోజకవర్గం కావడం, jagan జెండా రెపరెపలాడకుండా తొక్కేసే కార్యక్రమం, ఈ మూడు వెరసి జరుగుతున్న ప్రతి కార్యక్రమం వెనక ఖచ్చితంగా మోసం, ఖచ్చితంగా కుట్ర, ఖచ్చితంగా అన్యాయమే జరుగుతుందనేది ఆరోపణ. ఏది నిజం ఏది అబద్ధమో పక్కన పెడితే కళ్ళకు కనబడుతున్న వినబడుతున్న మాటలను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతోంది. నిజంగా ఒక పోలీస్ ఉద్యోగం ఇచ్చింది సామాన్యులను చంపడానికా, కాల్చి పాడేయడానికా? ఏం మాట్లాడుతున్నాడు ఈ డిఎస్పి? ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ డిఎస్పి? పోనీ డిఎస్పి అంతగా మాట్లాడుతున్న దాని వెనకాల వాల్యూ కూడా అంతే గట్టిగా ఉందా అంటే అది కాదు. పులివెందులలో డిఎస్పి వీరంగం ఈరోజు అడ్డంగా ప్రజల సాక్షిగా బయటపడింది. జెడ్పీటీసీ ఎన్నికల్లో తమను ఓట్లు వెయ్యనీయడం లేదు అని గగ్గోలు పెడుతున్నారని, జెడ్పీటీసీ ఎన్నికల్లో తమను ఓట్లు వేయనీయకుండా లే అడ్డుకుంటున్నారని, జరుగుతున్న రిగ్గింగ్ను వెంటనే ఆపేయాలి అంటూ సాక్షాత్తు ప్రజలు అంటే ఓటర్లు పోలీసులకు విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేస్తుండగా అదే సమయంలో అక్కడే ఉన్న డిఎస్పీ ఓటర్లపై చిందులు తొక్కారు. YCP కార్యకర్తలపై బెదిరింపులకు దిగడమే కాకుండా ఏకంగా నా బట్టలు చూశారా, నా చొక్కా చూశారా, కాల్చి పాడేస్తాను నా కొడక, ఏమనుకుంటున్నావు, యూనిఫామ్ ఇక్కడ అంటూ హల్చల్ చేసే డైలాగులను కొట్టేశాడు. అవునా, యూనిఫామ్ వేసుకుంటే ఇంత బలుపా అంటూ ఈరోజు సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు. అధికారం నీ జేబులోకి నుంచి వచ్చిందా? పోలీసు ఉద్యోగం ప్రజలిచ్చిన భిక్ష కాదా? అధికారం అన్నది ప్రజలకు ఆ ప్రభుత్వానికి సంబంధించిన అంశమైతే ఈ చొక్కా వేసుకున్న పోలీస్, ధర్మాన్ని రక్షించాల్సిన పోలీస్, ప్రజల మనోభావాలు దెబ్బతింటున్న కార్యక్రమం జరుగుతున్నప్పుడు ప్రజలను ఓట్లు వేయనీయకుండా పక్క పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నప్పుడు ఆ పక్క పార్టీ వాళ్లకు అండదండలు ఇస్తున్న ఈ డిఎస్పీ ఈరోజు చేస్తున్న వ్యాఖ్యలు ఈ మతంగా ఉన్నాయి. ఇది తప్ప కరెక్టా ఆలోచించాలి. అధికారం మనది కాబట్టి భుజాలు చరుచుకోవచ్చు, అధికారం మనది కాబట్టి గట్టిగా గొప్పగా మాట్లాడవచ్చు, అధికారం మనది కాబట్టి కాల్చి పాడేస్తా నా కొడక అని డిఎస్పి రేంజ్లో ఉన్న వ్యక్తి మాట్లాడవచ్చు. మరి ఇదే డిఎస్పి తెలియదా, మర్డర్ జరుగుతూ ఆ పులివెందులలో ఏకంగా అటాక్ చేసి వంద రెండు వందల మంది ఒక వ్యక్తి మీద పడి గాయపరిచినప్పుడు ఎక్కడికి వెళ్ళావు, నీ గన్ ఎక్కడ పెట్టావు? ఆ రోజు గాయపడిన వ్యక్తులు బయటకు వచ్చి మీ కళ్ళ ఎదుటే కదా సార్ పారిపోతున్నారు, మీరేం చేయలేదు కదా అని YCPకి సంబంధించిన నాయకులు ఆందోళన చేసినప్పుడు నీ గన్ ఎక్కడ పెట్టావు, నువ్వెక్కడున్నావు? గన్ను కాదు ఉండాల్సింది, మెదడులో మంచి ఆలోచన ఉండాలి, మెదడులో మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి. పార్టీలు నాయకులను పట్టుకొని ఊగిలాడితే వాళ్ళు అధికారంలో ఉండేది శాశ్వతంగా ఉండరు. అధికారం అన్నది కేవలం ఐదు నెలల ఆటే. ఐదేళ్ల తర్వాత మళ్ళీ అధికారం మారినప్పుడు ఈ డిఎస్పి గతేమిటో ఆలోచించండి. ఈరోజు కాల్చి పాడేస్తా నా కొడకానికి చాలా గట్టిగా మాట్లాడుతున్న ఈ వ్యక్తి న్యాయం, ధర్మం, చట్టం వైపు అంతే గట్టిగా నిలబడే దమ్ము ధైర్యం ఎందుకు లేదు? ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈరోజు YCP వాళ్ళను కాల్చి పాడేస్తా నా కొడక అంటాడు, ఇంకేదైనా అంటాడు. మరి గన్నిచ్చింది ఇందుకేనా అయ్యా నీకు? ఓట్లు వేయ వేయనివ్వడం లేదు, ఓట్లు వేసే హక్కు మాకు ఉన్నప్పటికీ ఓట్లు మమ్మల్ని వేయనీయడం లేదు సార్ అంటూ రిగ్గింగ్ జరుగుతుంది లోపట, టీడీపీ కూటమికి సంబంధించిన వాళ్ళు యథేచ్ఛగా లోపల తిరుగుతూ రిగ్గింగ్ చేస్తున్నారు సార్ అంటే కాల్చి పాడేస్తా నా కొడక అన్న వాడు మంచోడా? మరి ఈ ప్రజలు మంచోళ్ళా? రేపొద్దున గెలుపోటములు సమస్య కాదయ్యా. ఈరోజు పులివెందులో కూటమి గెలవచ్చు, పులివెందుల జెడ్పీటీసీ కూటమి కైవసం చేసుకోవచ్చు కాబోలు. కానీ అల్టిమేట్గా ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు. రిగ్గింగ్లు పాడుపడు, ఈవీఎంలను స్కాములు చేసే గెలిచే గెలుపులు అవి ఒక గెలుపులు కావు, ఆ ఒక మొగోడి గెలుపులు అంతకన్నా కావు. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.